జిల్లా కేంద్రం గుట్టరాజేశ్వర స్వామి దేవాలయ ఆవరణలో భాగవత సప్తాహ ప్రవచనకర్త బుర్ర భాస్కర్ శర్మచే శివ మహాపురాణ ప్రవచన జ్ఞానయజ్ఞం శుక్రవారం 4వ రోజుకు చేరుకుంది. శివ మహాపురాణంలోని అనేక ఘట్టాలను ఎంతో హృదయంగా వివరిస్తుంటే శ్రోతలు అంతకన్నా భక్తి శ్రద్ధలతో ప్రవచనాలు విన్నారు. సంగీత విద్వాంసులు లోకంలో ఇద్దరే ఉన్నారని, అందులో నారదుడు, తుంబురుడు ఇద్దరు మాత్రమేనని తెలిపారు. విచ్చేసిన భక్తులకు అన్నప్రసాదాన్ని వితరణ చేశారు. సత్యసాయి సేవ సమితి కన్వీనర్ భట్టు రాజేంద్ర ఆధ్వర్యంలో సత్యసాయి సేవ సమితి సభ్యులు సేవలు అందించారు.
అందుకని చేసేటువంటి వాళ్ళు రహస్యంగా చేస్తారు కానీ బయట వర్షకాలంలోనూ ఆ ఇంటికి ఆ ఇంటికి వెళ్ళి ఆ పిండో ఈ పంచదార పలుకులో ఏవో పోగు చేసుకొచ్చి ఆ గదుల్లో దాచుకుంటాయి. వర్షకాలం వస్తే బయటికి వెళ్ళడానికి వీలు లేదు, చలికాలం వస్తే వెళ్ళడానికి వీలు లేదు కనుక అప్పుడు అవి చేయటం కోసం ఎంత జాగ్రత్త పడి ఓ ఇల్లు కట్టుకుని ఆ గదులు కట్టుకుని అందులో సామాన్లు దాచుకుని అలా ఉంచుకుంటే తీరా ఒక విషాన్ని కక్కేటువంటి సర్పం వచ్చి ఆ పుట్టలో చేరుతుంది. చేరుతుందా? ఆ చేరిన వెంటనే తాను కష్టపడి కట్టుకున్న ఇంటిని వదలి ఆ ఇంటిని ఆ సర్పమునకు వదిలిపెట్టి వెళ్ళిపోయి ఇంకొక చోట కట్టుకుంటోంది ఆ చీమ. కనుక చీమ చేసిన సహాయం కూడా చేయలేవటయ్యా ఓ మానవ. ఏమంటారు? అందుకనే మొట్టమొదట ఏ దానం చెప్పారండి? గోదానం, తరువాత భూదానం, ఆ తరువాత గో భూ గృహ కిల వరుసనే ఉన్నాయి. గోదానం చేయవయ్యా, తర్వాత భూదానం చేయి. నీకు 10 గజాలు 20 గజాలు ఎక్కువ ఉన్నదనుకో, నువ్వు ఉన్నావు, నీకు 4-5 ఇళ్ళు ఉన్నాయి, ఇంకా స్థలం ఒక చోట ఉన్నది, ఆ స్థలం లేని వాడిని పిలిచి వాడికి ఇవన్నీ కూడా దేనివల్ల కలుగుతాయి అంటే అజ్ఞానాద్యాదివా జ్ఞానాద్యత్యత్ పూజాధికం. కరెక్ట్గా వినండి ఈ మాట, పరమేశ్వరుడు చెబుతున్న మాట. నా చేత ఇవ్వబడిన జ్ఞానమును పొందక లోకంలో చూస్తున్నటువంటి వాటినన్నిటినీ విశ్వసించి ఆ చిరిగిపోయిన దాన్ని తీసివేసేసి కొత్త తీసుకుంటాడు. వీడు మరణించాడు అంటే అర్థం ఏమిటయ్యా? ఇద్దరు కొడుకులకి రెండిళ్ళు, నాకు నా భార్యకి ఒక ఇల్లు, ఇంకో స్థలం ఒకటి ఉన్నది. ఆ స్థలం నేను ఏం చేసుకుంటాను అనే ఆలోచన కలిగి ఆలోచించి నా భార్యతో కూడా సంప్రదిస్తే నా భార్య అంగీకరించిందండి. అందువల్ల ఫలానా బీద బ్రాహ్మణుని తీసుకొచ్చి అతనికి దానంగా ఇచ్చారు. 27 లక్షలు ఖరీదు చేసేటువంటి ఇచ్చేశారు.
అతడికి ఉన్నదాన్ని గుండె అని అంటారు. అర్థమైందండి? ఏది గుండె అని పిలువబడుతుంది? ధైర్యము ఉన్నదాన్ని గుండె అని పిలువబడుతుంది. ఏ ధైర్యము లేక ప్రతిదానికి అవునా చేస్తే ఏమొస్తుందో, అసలు అంటే నాకు ఉంటే ఉన్న భూమి కూడా పోతుంది కదా అనుకుంటే వాడు ఎవరికి ఏమి ఇవ్వగలుగుతాడు, ఏం చేయగలుగుతాడండి? కనుక గోదానం చేయి, భూదానం చేయి. ఏం చేస్తామంటే ఇవాళ రేపు ఎంత ఖరీదు ఉన్నది అంటే, ఎంత ఖరీదు ఉన్నా సరే పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత ఖరీదు చేసాం మన శరీరానికి, మనకు, మన జీవనానికి. ఒక్కసారి దానం చేయడానికి నేను ఖర్చు పెట్టుకోవడంలో వచ్చే దోషం ఏమీ లేదు. కనుక ఓ మానవ, జాగ్రత్తగా ఈ పని చేయవయ్యా అని చెబుతున్నారండి. గోదానం, భూదానం, గృహదానం, వీటన్నిటికన్నా ఇంకా గొప్పది వస్త్రదానం అన్నారండి. ఎంతగా లేని వాడికి వస్త్రాన్ని ఇస్తే కలిగిన వాడికి ఇవ్వవలసిన పనుల. వాటిని బజారులో అనేక మంది ఆ స్లమ్ ఏరియాలో వాటిల్లో ఉంటారు. వాళ్ళు వాళ్ళ తన దివ్యత్వాన్ని చూడగలిగినటువంటి వాడు ఆ పరమేశ్వరుడు అండి. జాగ్రత్తగా విందాం. మొట్టమొదటి గుర్తు పరమేశ్వరుడు అనడానికి ఏది గుర్తు? మూడు కళ్ళు కలిగి ఉండడం పరమేశ్వరుడికి గుర్తు. అంతేనా కాదా అండి? మూడు కళ్ళు ఉన్నాయా లేదా పరమేశ్వరుడు? మూడు కళ్ళు ఉన్నాయి అంటే అతడు శివుడు అని చెప్పేస్తాం మనం. ఈ మూడు కళ్ళు మనం కూడా శివుడితో సమానం అంటే మనకు కూడా మూడు కళ్ళు ఉన్నాయా? రెండు కళ్ళే కనబడుతున్నాయి కదా. ఈ రెండు కళ్ళు దేనికి ఉపయోగపడతాయంటే చూడడానికి ఉపయోగపడతాయి. జాగ్రత్తగా విందామండి. ఎవరితో వైపు చూసి మాట్లాడమాకండి. ఏదో మీలో మీరు జోకులు వేసుకుని నవ్వుకోమాకండి. లేచి నుంచుని వేస్తే నేను కూడా నవ్వుతాను. ఆనందపడటం కదా కావాల్సింది. కనుక దివ్యాత్మ స్వరూపులారా, తల్లులారా, తమ్ములారా, ఎక్కడ ఎవరు చేస్తున్నా కనబడుతూనే ఉంటుంది నాకు, ఏమనుకోమాకండి. అందున చాలా ఉన్నతాసనం మీద కూర్చున్నా. ఎట్లా చూస్తారయ్యా? శివుడికి మూడు కన్నులు ఉన్నాయి, ఈ రెండు కళ్ళే ఉన్నాయి మనకు, మూడో కన్ను లేదు కదండి, ఉందా లేదా? లేదు. కానీ ఉన్నది అని చెప్పాడు పరమేశ్వరుడు. నీకు కూడా మూడో కన్ను ఉంది అబ్బాయి. ఎట్లా ఉన్నది, ఎక్కడ ఉన్నదయ్యా అని అడిగాం. ఆ పరమేశ్వరుడే సమాధానం చెప్పాడు. తాత్యంకృతే దృశ్యతి ద్వయో రేవ జీవం. జీవం అంటే ఇక్కడ నేత్రం అని అర్థం. ఈ కళ్ళు ఉన్నాయా? రెండు ఉన్నాయి నీకు. ఆ రెండింటితో నువ్వు ఏం చేస్తూ ఉంటావు? లోకాన్ని చూస్తూ ఉంటావు, అంతే కదండి.
ఇక్కడ కూర్చున్నారు. ఆ మధ్యలో మూడు కాళ్లకు పొడవుగా ఉండి ఓ డబ్బా లాంటిది దానికి పెట్టారు, దాన్ని చూచారు. చూడడానికి మీకు ఏమి ఉపయోగపడినాయి? రెండు కళ్ళు ఉపయోగపడినాయి. అనేది నీకు ఎక్కడ తెలుస్తుంది? ఈ రెండు కళ్ళతో చూస్తే అది తెలుస్తున్నది. అది తెలియడమే మూడవ కన్ను నీ వద్ద ఉన్నది. అది తెలియలేదనుకోండి, మూడవ కన్ను వాడి దగ్గర లేదు.